వీరబ్రహ్మము యొక్క వేదవాక్యంబులు ధరణిలో తప్పక జరిగేనయా. కలిమాయలో బడక నన్ను నమ్మియు మీరు కడతేరు మార్గంబు వెదకండయా. శ్రీ మహావిష్ణువైన నేను శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిగా అవతరించాను. కలిమాయలో చిక్కుకొని అలమటిస్తున్న దీన జనులను ఉద్ధరించడానికి, వారికి కష్ట నష్టాల నుండి బయటపడుటకు సరి అయిన మార్గమును చూపడానికి సాంద్ర సింధు వేదమనే కాలజ్ఞానము, ఆత్మజ్ఞానము అందించాను. ఈ భూగోళముపై తప్పకుండా జరగబోయే అనేక విషయాలను కాలజ్ఞానం ద్వారా తెలియజేసినాను. వాటి నుండి రక్షింపబడుటకు ఆత్మజ్ఞానమును అందించాను. మీరు కలిమాయలో పడక నన్ను నమ్ముకొని మిమ్ములను మీరు రక్షించుకొను మార్గములను ఎన్నుకొనండి. స్వయముగా వెలిగేటి శక్తి దేనికి లేదు, సర్వేశ్వరునికి తప్ప తెలియండయా. సూర్య చంద్రాదులు సర్వగ్రహంబులు ఆ వెలుగులో వెలుగుచున్నారయా. అఖిలాండ కోటి బ్రహ్మాండాల సృష్టికర్త అయినటువంటి శ్రీమద్ విరాట్ విశ్వబ్రహ్మ భగవానుని సృష్టిలో స్వయముగా ప్రకాశించే శక్తి ఆ సర్వేశ్వరుడైన భగవంతునికి తప్ప మరి దేనికి లేదు. సూర్యుడు, చంద్రుడు మొదలైన గ్రహాలన్నీయు, నక్షత్రాలన్నీయు, 500 కోట్ల సూర్య మండలాలన్నీయు ఆ సర్వేశ్వరుని శక్తితోనే ప్రకాశిస్తున్నాయి, జ్వలిస్తున్నాయి. అనంత విశ్వములో ఈ గోళమెంతర, ఇందులో ఉన్నట్టి నీ శక్తి ఎంతర, సర్వమును కాపాడు సర్వశక్తిని నీవు శరణు బొందుట నీదు ధర్మంబురా. ఆకాశంలోనున్న అంతులేనట్టి ఆ విశ్వగోళాలతో పోలిస్తే ఈ భూగోళమే అతి చిన్నది. ఈ భూగోళంపై మనము కలిగి ఉన్న శక్తి ఎంతో గమనించాలి. కొద్దిపాటి ఎండ ఎక్కువైతే తట్టుకోలేము, కొద్దిపాటి చలి ఎక్కువైతే తట్టుకోలేము, వర్షం ఎక్కువైతే తట్టుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ సమస్తమును కాపాడుతున్న సంపూర్ణ శక్తిమంతుడైన ఆ పరమేశ్వరుని శరణు పొందుటే మన ధర్మమై ఉన్నది.
కోటీశ్వరునికైన కోటి చింతలు ఉండు, చింతలేని బ్రతుకు వెతకాలిరా. చింతలా పాలైన సిరికి బానిసలాయి శాంతినే కోల్పోయి ఏడ్చేరయా. ధనము లేకపోవటము వల్లనే మేము ఇన్ని బాధలు పడుతున్నాము అనుకుంటాము. ధనమున్న వారంతా సుఖముగా ఉన్నారు అనుకుంటాము. కానీ కోటీశ్వరుడికైనా అతనికి కూడా కొన్ని చింతలు, బాధలు ఉంటాయి. ఎవరు బాధలు వారికే తెలుసు. బాధలు కష్టాలు లేకుండా ప్రపంచంలో ఏ ఒక్కరూ లేరు. పేదవారికైనా ధనవంతులకైనా చింతలు, బాధలు, కష్టాలు లేకుండా ఉండే జీవితమే కావాలి. దాని కొరకు మానసిక దృఢత్వము కలిగి ఉండాలి. అందరూ దానికోసమే కృషి చేయాలి. వచ్చింది తెలియదు, పోయేది తెలియదు, మధ్యలో మన బ్రతుకు ఏమౌనో తెలియదు. ఏమి తెలియని జన్మకెందుకుర గర్వంబు, అందరినీ కాపాడు ఆది పురుషుని నమ్ము. భూమిపై పుట్టుటకు మనము ఎక్కడి నుండి వచ్చినామో తెలియదు, మరణించి ఎక్కడికి పోతామో తెలియదు, ఎప్పుడు మరణిస్తామో తెలియదు. పుట్టినప్పటి నుండి మరణించే వరకు మన జీవితంలో ఎప్పుడేమి జరుగుతుందో తెలియదు. ఇందులో ఏ ఒక్కటి మనకు తెలియదు. మరి అలాంటప్పుడు మనము అన్నీ తెలిసినట్లు గర్వపడుతుంటాము. దేవుడు లేడంటాము, నేను నమ్మిన దేవుడే గొప్ప అని వాదిస్తాము. ఇవన్నీ మాని అందరినీ కాపాడే ఆది పురుషుడైనటువంటి ఆ భగవంతుని నమ్ముకొని ఉందాము. మనసులో నా విషము, మాటలో నా తీపి, కలిమాయ కొడుకులను తెలియండయా. హెచ్చరిక లేకుంటే క్షణములో మృంగేరు, కొండ శిలవలె మేలు నమ్మండయా. కలిమాయ మనుషుల నుండి జాగ్రత్తగా ఉండాలి. మనసులో విషము నింపుకొని ఈర్ష ద్వేషాలను పెంచుకొని ఎదుటి వారిని నమ్మించి మోసము చేయడానికి ఎదుటివారికి నచ్చేటట్లు అబద్ధాలను మధురంగా మాయ మాటలతో చెప్పుతూ సులభంగా మోసగిస్తారు. తెలివిగా వారిని గమనించకపోతే ఒకేసారి మొత్తాన్ని క్షణములో మృంగి మాయమైపోతారు. ఇలాంటి వారు అడుగు అడుగునా ఉంటారు. మీరు మాయలో ఉంటే మోసపోయే వరకు మీరు కూడా ఇది గమనించలేరు.
సకల వేదంబులను చదివేరయా, తత్వసారంబును తెలిపేరయా, క్షణిక జీవితమాని చెప్పేరయా, ధనమంటే ప్రాణాలు విడిచేరయా. వేదాలను, పురాణాలను, ఉపనిషత్తులను, యోగాలను, సమస్త విద్యలను అభ్యసిస్తారు. అన్ని చరిత్రలను, మత గ్రంథాలను చదువుతారు. వాటిలోని మంచి చెడుల సారాన్ని గ్రహిస్తారు. క్షణిక జీవితమా అని చెప్పుతారు. ఏది శాశ్వతము కాదని, ఏ విధంగా నడుచుకోవాలో చాలా గొప్పగానే చెప్పుతారు. కానీ కలిమాయలో పడతారు. ధనముపై ఆశ పెంచుకొని ధనమే వారి ప్రాణం అనుకుంటారు. గ్రహించిన తత్వసారమంతా చెప్పడానికే గాని తాము ఆచరించడానికి కాదనే భ్రమలోనే ఉంటారు. దేవాలయములోని విగ్రహములన్నీయు నృత్యంబు సలుపుచూ పాడేనయా, క్షూద్ర దేవతలన్నీ గ్రామాలపై బడి పాపాత్ములను ఏడిపించేనయా. కలిమాయా ప్రభావం వల్ల గ్రామ గ్రామాల్లో అనేక రకాల దేవాలయాలు వెలుస్తాయి. దైవానుగ్రహము కొరకు భక్తులు అధిక సంఖ్యలో ప్రజలతో కలిసి ఆ గుళ్ళల్లోని ఉత్సవ విగ్రహాలను గొప్పగా ఊరేగిస్తారు. ఊరేగింపులను చిత్ర విచిత్రంగా అనేక రకాల నాట్యాలతో వికృత పద్ధతుల్లో చేస్తారు. దానివల్ల వాతావరణ కాలుష్యం ఏర్పడి అనేక చెడు క్రిములు, చెడు బ్యాక్టీరియా, చెడు వైరస్లు పుడతావి. గ్రామమంతా వ్యాపిస్తాయి. బలహీనులు వాటిని తట్టుకోలేకపోతారు. భార్యలను హింసించు భర్తలే వచ్చేరు, పతిని అవమానించు భార్యలే వచ్చేరు, సుతుల అవమానించు తండ్రులే వచ్చేరు, తల్లిదండ్రుల తన్ను బిడ్డలే పుట్టేరు. కలిమాయా ప్రభావం వల్ల ఎవరి కుటుంబంలో ఎప్పుడేమి జరుగుతుందో, ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయో ఎవ్వరికీ తెలియదు. కొంతకాలంగా అన్యోన్యంగా ఉన్నటువంటి భార్య భర్తల్లో కూడా కొందరి భర్తలు భార్యలను కారణము లేకుండానే హింసిస్తారు. కొందరి భార్యలు అకారణంగా భర్తలను అవమానిస్తుంటారు. కొందరు తండ్రులు వారి కొడుకులను బిడ్డలను అవమానిస్తుంటారు. అది భరించలేక తల్లిదండ్రులను కొడుకులు తిడుతుంటారు, కొడుతుంటారు. ఇలాంటి వారు పుడుతుంటారు.
ధనము స్త్రీల కొరకు తపించుచుందురు, కలిమాయ పురుషులను నమ్మండయా. జీవుడు కడతేర్చు దేముడొక్కడే గాని మూన్నాళ్ళ బ్రతుకాని తెలియండయా. కలిమాయా ప్రభావానికి లోనైన స్త్రీలు పురుషులు స్వర్గాన్నే కోరుకుంటారు. స్వర్గంలో లాంటి సుఖభోగాలను, ఇంద్ర వైభవాలను ఆశిస్తుంటారు. వారి ఆశలు నెరవేర్చుకొనడానికి కావలసిన ధనము కొరకు, స్త్రీల కొరకు ఆరాటపడుతూ ధర్మ విరుద్ధమైన మార్గంలో నడుస్తారు. నరకానికి దగ్గర అవుతారు. తనను, తన జీవితాన్ని గమ్యస్థానం చేర్చగలిగే శక్తి ఒక్క భగవంతునికే ఉన్నదని, తన జీవితము తాత్కాలికమేననే విషయాన్ని తెలుసుకొని జీవించాలి. తగిన ఏర్పాటు చేసుకోవాలి. ఆవు కడుపులోన దూడ కనిపించును, రెండు యోనుల దూడ పుట్టేనయా. మూడు కాళ్ళ ఊకు మనుజుడే పుట్టేను, ప్రజలతో వాదములు చేసేనయా. Kaliyugam లో జరగబోయే వింతలు, విశేషాలన్నీ సైంటిఫిక్గా తెలిసే వరకు ఆశ్చర్యంగానే ఉంటుంది. సైంటిఫిక్గా జరగబోయే విషయాలే కాలజ్ఞాన విషయాలు. నేటి స్కానర్ల ద్వారా స్త్రీ గర్భములోని శిశువులను, అవయవాలను చూడడం జరుగుతుంది. ఇద్దరు ఆడపిల్లలు అంటుకొని పుట్టడము, వయస్సు మీరిన తర్వాత సంతానము కలగడము జరుగుతున్నది. ఈ విధంగా పుట్టిన వారు చిన్న వయస్సులోనే అతి తెలివితేటలతో పెద్దలతో వాదించి గెలవడము జరుగుతుంది. తల్లి గర్భము నుండి బిడ్డ పుట్టిన క్షణమే తల్లితో మాట్లాడు తెలియండయా. ఒకరి ఆలి సొమ్ము ఇంకొకరి పాలాగు, ఇది ఏమి చిత్రమో తెలియండయా. కలి ప్రభావము వల్ల వాతావరణములో మార్పులు జరుగుతుంటాయి. చిన్న పిల్లలకు త్వరగానే మాటలు రావడం జరుగుతుంది. రాను రాను కొందరు పిల్లలు పుట్టగానే తల్లితో మాట్లాడే కాలము వస్తుంది. పెద్దలు కుదిర్చిన పెళ్లిలైనా, ప్రేమ పెళ్లిలైనా, కులాంతర మతాంతర వివాహాలైనా కొందరు సంవత్సరము తిరగకుండానే విడాకులు, డబ్బులు రాబట్టుకొని మరొకరిని పెళ్లి చేసుకుంటారు. మళ్ళీ విడాకులతో ఒకరి భార్య మరొకరికి, ఒకరి భర్త మరొకరికి ఇలా మారుచూ ఒకరి ధనము ఒకరికి చేరుతుంది.
దైవస్వరూపుడవు నీవేనురా, కోర్కెలతో మనిషివైపోయావురా. కొరగాని కోర్కెలను కట్టి పెట్టిన నీవు కోదండరాముడై వెలసేవురా. భగవంతుడు తానే మనిషి ఆకారంలో సాకార రూపము దాల్చి విశ్వ సృష్టి చేసినాడు. సృష్టి పరిపాలన సౌలభ్యము కొరకు 125 మంది బ్రహ్మ ఋషులుగా మారినాడు. అనేకమైన దేవీ దేవతలను సృష్టించి పరిపాలిస్తున్నాడు. మానవ జీవాత్మలన్నీ దైవ తేజస్సుతో నిండిన జీవాత్మలే. వారి కోరికలతోనే మానవులై జన్మించడము జరుగుతున్నది. పుట్టిన వారందరికీ భూమి యాత్రా స్థలమే గాని శాశ్వత స్థలము కాదు. కోరికలు వదిలిన వారు భూమిపై దేవీ దేవతలుగా పూజింపబడుచున్నారు. ఈత తెలిసిన ఎడల నీరేమి చేయును, తెలియకున్నా మునిగి చచ్చేరయా. బ్రహ్మ విద్యను ఈత నేర్వనట్టి వారు సంసారమున మునిగి సచ్చేరయా. నీటిలో ఈద నేర్చిన గజ ఈతగాడు ఎక్కడి నీటిలోనైనా ఈది ఒడ్డుకు చేరగలుగుతాడు. అదే ఈత రానివాడు చిన్న నీటి గుంటలో పడి కూడా చనిపోతాడు. సంసారమనే మహాసముద్రములో ఈది ఒడ్డుకు చేరాలంటే బ్రహ్మ విద్య అనే పడవను ఉపయోగించి దాటి బయటపడాలి. బ్రహ్మ విద్య అనే నావను చేసుకోవాలంటే లౌకిక జ్ఞానంతో కాలజ్ఞానము, కాలజ్ఞానంతో ఆత్మజ్ఞానము, ఆత్మజ్ఞానంతో బ్రహ్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానంతో పారమార్థిక జ్ఞానాలను పొందితే వాటితోని దాటించే నావ తయారవుతుంది. అన్యాయమును చేసి ఆర్జించిన డబ్బు కొద్ది కాలము వరకు ఉండేనయా. చేసిన మోసాలు చెడు కీర్తి ఇలలోన శాశ్వతంబుగా నిలిచిపోయేనయా. అక్రమ మార్గంలో అన్యాయంగా మోసాలతో దౌర్జన్యంగా సంపాదించినటువంటి డబ్బు వల్ల మనిషి వ్యసనాలకు బానిస అవుతాడు. తాత్కాలికంగా భోగభాగ్యాలను పొందవచ్చును.
కానీ అనారోగ్యాల పాలవుతాడు. కష్టపడకుండా దోచుకున్న డబ్బు కాబట్టి విచ్చలవిడిగా ఖర్చులు చేసి కొద్ది కాలములోనే దారిద్రుడవుతాడు, అప్పుల పాలు అవుతాడు. మోసాలతో తాను చేసిన చెడు కర్మలు మాత్రము జన్మ జన్మల్లో తన వెంబడే ఉంటాయి. భూమిపై ప్రజల్లో చెడు పేరు మాత్రం శాశ్వతంగా ఉండిపోతుంది. వల్ల కాటికి పోవు ఒళ్ళు వస్త్రాలను బహుశుచిగా కాపాడుకొని ఏరయ్యా, తమ వెంట వచ్చేది మనసు బుద్ధను మాట, యోచింపకుండానే బ్రతికేరయ్యా. మరణించిన తర్వాత శ్మశానానికి పోయే తన శరీరాన్ని, పైన ధరించిన బట్టలను శ్రద్ధతో శుభ్రంగా ఉంచుకుంటారు. అదేవిధంగా ఇంటిని, ఇంటిలోని వస్తువులను శుభ్రంగా ఉంచుకుంటారు. వాటికే అధిక ప్రాధాన్యతనిస్తారు. కానీ తన ఒంటిలోనున్న తన ఆత్మ వెంబడి వచ్చే మనసును, బుద్ధిని మాత్రము శుచిగా శుభ్రంగా ఉంచుకోవడము మర్చిపోతారు. కలిమాయా ప్రభావం వల్ల మంచి ఏదో చెడు ఏదో తెలుసుకునే జ్ఞానము లేకపోవడం వల్ల ఈ ఆలోచనే చేయకుండా జీవితమంతా వృధాగా గడుపుతారు. ఆకలి తీరని ఆశా పిశాచిని నమ్మిన నిన్ను మృంగిపోయేనురా. ఆశకు దాసుడు అందరికి దాసుడే, ఆశలేని వాడే మహనీయుడురా. ఆశ అనే పిశాచికి అమితమైన ఆకలి ఉంటుంది. అది ఎంత తిన్నా ఎన్నటికీ దాని ఆకలి చల్లారదు, అజీర్ణము కాదు, దానికి చాలు అని అనిపించదు. అలాంటి ఆశా పిశాచిని నమ్ముకొని ఆశలు పెంచుకొని దానికి బానిస అయిపోయిన నాడు ఆశకు దాసుడవుతాడు. ఒక్క ఆశకే దాసుడు కాకుండా అందరికీ కూడా దాసుడే అవుతాడు. ఆశ అనేది దురాశగా మారి ఏదో ఒక రోజు అతన్నే మృంగుతుంది, అతని జీవితమే ముగిసిపోతుంది. కాబట్టి ఆశ లేని వాడే మహానీయుడు, మహాత్ముడవుతాడు. పరిమిత ప్రజ్ఞ గల అల్ప మనస్సునకు దైవ రహస్యములు అర్థమే కావయ, తన్ను తాను వశము చేసుకోగలిగితే సర్వమును తెలియును నమ్మండయా.
బుద్ధి కొలది తెలివితేటలు, కొద్దిపాటి జ్ఞానము, కొద్దిపాటి నైపుణ్యము ఉండి మనోభావాలు నీచంగా ఉన్నవాడికి మనస్సు నిలకడగా ఉండదు, బుద్ధి స్థిరంగా ఉండదు. అలాంటి వారికి దైవము గాని దైవ రహస్యాలు గాని అర్థము కావు, దైవాన్ని తెలుసుకోలేడు. నిశ్చలమైన మనస్సుతో, స్థిర బుద్ధితో, ఆత్మజ్ఞానముతో తనను తాను తెలుసుకోగలిగితేనే సృష్టి, సృష్టి రహస్యాలు, దైవము, దైవ రహస్యాలన్నీ తెలుస్తాయి, తెలుసుకోగలుగుతాడు. ఇది సంపూర్ణ ప్రజ్ఞ కలిగిన వారికే సాధ్యము అవుతుంది. భ్రమలు తిప్పగలేక బానిసగా బ్రతికేరు సత్యంబు అన్నది తెలియండయా. మానవ జన్మము దొరికేది దుర్లభం, దేవతలు దీనికై వగచేరయా. ఈ భూమిపై ప్రతి మనిషి తన కోరికతోనే పుట్టడము జరుగుతుంది. ప్రతి మనిషికి అనేక కోరికలుంటాయి. అవి తీర్చుకోవడానికి భ్రమల్లో తిరుగుతుంటారు. ఆ భ్రమలే వారికి బ్రహ్మరాతలవుతుంటాయి. ఆ భ్రమలకే వారు బానిసలై బ్రతుకుతుంటారు. మానవ జన్మ లభించడం అంత తేలికైన పని కాదు. దేవతలు కూడా మనిషి జన్మ కొరకు పరితపిస్తుంటారు, ప్రయత్నిస్తుంటారు. ఎందుకంటే ముక్తిని పొందడము మానవ జన్మతోనే, రాజయోగములోనే సాధ్యమవుతుంది. అందుకే మానవ జన్మ చాలా శ్రేష్టమైనది. వ్రతములు, పూజలు, తీర్థయాత్రలు చేసి గనులమనుచూ విర్రవీగేరయా. కపట కల్మషమును కడుపులో నుండగా అవి ఎల్ల దండగే తెలియండయా. కలిమాయా ప్రభావం వల్ల మనిషి తాను ఏమి చేయాలో, తన కర్తవ్యం ఏమిటో తెలియక, తెలుసుకోవలసినది తెలుసుకోకుండా, చేయవలసినది చేయకుండా అనేక కోరికల్లో మునిగి వాటిని నెరవేర్చుకునే నేపముతో అనేక దేవీ దేవతలను ఆశ్రయించి వాటికి వ్రతాలని, పూజలని, నైవేద్యాలని పెట్టుకుంటూ అనేక తీర్థయాత్రలు చేసి మనశ్శాంతిని పొందలేక కాలాన్ని, డబ్బును, శ్రమను వృధా చేసుకుంటున్నారు. మనస్సులోని కల్ముషాన్ని తొలగించుకోకపోతే ఇవి ఎన్ని చేసినా వృధయే.
వేదాంతులామనుచు విర్రవీగుతు జనులు వెర్రి వెర్రిగా ఏదో పలికేరయ్యా, మనసు నిలపగలేరు, మోక్షమందగలేరు, మంద భాగ్యులకేల ఈ గొడవయా. ప్రపంచవ్యాప్తంగా కలిమాయాశక్తుల ప్రభావం వల్ల నిజమైన గురువులు, పండితులు, వేదాంతులు, తపశ్శక్తి పరులు కనుమరుగవుతారు. కపట వేషధారులు తెర ముందుకు వస్తారు. వెర్రి వెర్రిగా నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతారు. కొన్ని గారడి విద్యలు చూపిస్తారు. దేవుడు నేనే అని అంటారు, దైవదూతలమంటారు. వీరి దగ్గర ఏ శక్తులు ఉండవు గాని అమాయకులను ఏమార్చే జిమ్ముక్కులు మాత్రం పుష్కలంగా ఉంటాయి. వారి జన్మకు వారే ద్రోహము చేసుకుంటారు. వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. దైవ ధ్యానము కన్నా మించినది లేదయ్యా, అనంత శక్తులు అందులో ఉన్నాయి. అష్ట కష్టంబులకు కఠిన రోగంబులకు దివ్యౌషధంబాని తెలియండయా. ఈ భూమిపై మానవులందరికీ కావలసినది భగవంతుని యొక్క దివ్యానుగ్రహము. ఈ దివ్యానుగ్రహము దైవ ధ్యానము వల్లనే లభిస్తుంది. నోములు, వ్రతాలు, పూజల వల్ల లభించదు. కానీ వీటితో కొంత హృదయములోని కల్మషము మాత్రము తగ్గుతుంది. నిశ్చలమైన మనస్సుతో దైవ ధ్యానము గనక చేసినట్లయితే దైవానుగ్రహముతో పాటు అనేక శక్తులు లాభిస్తాయి. వాటి వల్ల Kalagyanam, Atmagyanam, బ్రహ్మజ్ఞానం, లౌకిక జ్ఞానము, పారమార్థిక జ్ఞానాలు లభిస్తాయి. శారీరక మానసిక ఆరోగ్యము లభిస్తుంది. స్త్రీల పురుషుల మధ్య కలహంబు పుట్టేను, ఎవరి ఘనతను వారు చాటేరయ్యా. అన్ని రంగములందు స్త్రీ శక్తి ఘనమౌను, అది ఏమి మార్పోయో తెలియండయా. Kaliyugam లో కలిమాయాశక్తుల ప్రభావం వల్ల ప్రతి ఇంటిలో ఒక మాయాశక్తి పుడుతుంది. అది ఎవరిని ఎప్పుడు ఆవహిస్తుందో ఎవరికీ తెలియదు. దాని ప్రభావం వల్ల కుటుంబాలలో భార్య భర్తల్లో చిన్న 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 విషయాలకే పోట్లాటలు జరుగుతుంటాయి. ఎవరి గొప్పతనాన్ని వాళ్ళు గొప్పగా చెప్పుకుంటుంటారు, గర్వపడుతుంటారు. దేని యందు నేను తక్కువ కాదని వాదిస్తుంటారు.
ఇంకా మహాశక్తి ప్రభావము చేత వారే ముందుంటారు. ముందుండి నడిచి నడిపించి చూపిస్తారు. ఈ మార్పు వస్తుంది. పరమ పావనమైన గంగ స్నానము చేయ పుణ్యంబు వచ్చునని చెప్పేరయా. పాడు మద్యములోన మునిగి తేలేవారు ప్రబలమైపోయేరు తెలియండయా. కలిమాయా ప్రభావము చేత మనుష్యుల మనసుల్లో విషము, మాటల్లో మాత్రము నీతి తీపి ఉంటుంది. వేద పురాణాలను అనుసరించి సకల నీతులు ధర్మాలు గొప్పగా చెప్పుతుంటారు. గంగ పరమ పవిత్రమైనదని చెప్పుతుంటారు. గంగనే కలుషితము చేస్తారు. గంగ స్నానము చేస్తే పుణ్యము వస్తుందని చెప్పుతారు. వారు మాత్రము సురపానమని మద్యమాంసాలను సేవిస్తూ వాటిలోనే పరవశించిపోతుంటారు. వీటి కొరకే తీర్థయాత్రలు చేసే ప్రజలు అధికమవుతారు. సమయమొచ్చినప్పుడు పాదములు పట్టేరు, సమయభంగమైన పట్టుకొని కొట్టేరు. అసలైన భక్తులకు సిసలైన విద్యలకు అన్నమే దొరకదు నమ్మండయా. కలిమాయా మనుషుల నడకనే భిన్నంగా ఉంటుంది. వారి అవసరాలను నెరవేర్చుకొనడానికి గొప్పగా నటిస్తుంటారు. బ్రతిమిలాడి కాళ్ళ వ్రేళ్ళ పడి వారి పనిని నెరవేర్చుకుంటారు. చేసిన మేలును క్షణంలో మరిచిపోతుంటారు. మేలు చేసిన వారికి కష్ట నష్టాలు కలిగిస్తారు, హింసిస్తారు, పైశాచిక ఆనందాన్ని పొందుతారు. నిజమైన భక్తులను ఎవ్వరూ ఆదరించరు, గౌరవించరు. ఉన్నత చదువులున్నా, నైపుణ్యం కలిగిన ఎన్ని విద్యలున్నా ఉద్యోగము లభించదు. తిండి ఏ కరువు అవుతుంది. ప్రభవ పార్థివ మధ్య బహు ప్రళయమొచ్చేను, 1000 మందికి ఒకరు మిగిలేరయా. సముద్రములే పొంగు విషగాలి వీచేను, ఘోర యుద్ధంబులే జరిగేనయా. కాలమాన పరిస్థితులను బట్టి కలిమాయా ప్రభావము చేత తెలుగు సంవత్సరాలైన ప్రతి 60 సంవత్సరాలలో ప్రభవనామ సంవత్సరము, పార్థివనామ సంవత్సరాల మధ్యలో అనేక ప్రళయాలు జరుగుతాయి. విషపూరిత ఆయుధాలతో భూమిపై, నీటిపై, ఆకాశంలో అనేక యుద్ధాలు జరుగుతాయి. వీటి వల్ల సముద్రాలు పొంగుతావి, గాలి అంతా కలుషితమై విషగాలిగా మారిపోతుంది. దీనివల్ల అనేక జన నష్టము జరుగుతుంది. 1000 మందికి ఒకరు మిగులుతారు.
ఈ కలియుగ భగవద్గీతను చదువుదాము, పంచుదాము. ప్రతి ఇంటిలో ఉంచుకొని నవగ్రహ దోషాలు తగ్గించుకుందాము, గృహవాస్తు దోషాలు తగ్గించుకుందాము. శ్రీ స్వామి వారి రక్షణలో మనందరము ఉందాము. అందరికీ శుభం.